మంచి చేసిన జగనన్నకు అండగా ఉండాలని సామాజిక సాధికార బస్సు యాత్ర 25,000 మందితో బహిరంగ సభను జయప్రదం చేయాలని ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ పిలుపునిచ్చారు. జగనన్న ప్రభుత్వం 4.5 ఏళ్లలో చేసిన మంచిని వివరించడానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడానికి నియోజకవర్గ నలుమూలల నుండి ప్రతి ఒక్కరూ తరలిరావాలని, బహిరంగ సభకు వచ్చే వారికి ఎక్కడా ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ అన్నారు. నందిగామ నియోజకవర్గంలో ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు సారథ్యంలో ఈ నాలుగేళ్లలో పాలన ఘనమైన అభివృద్ధి చేశాం. కుల, మత, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరికీ మంచి చేశాం. ప్రజలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యాత్ర మరి వీర్లపాడు మండలం నుంచి భారీ స్థాయిలో మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు పెద్ద ఎత్తున రావటం జరుగుతుంది. సుమారుగా వీర్లపాడు మండలం నుంచి 5,000 నుంచి 6,000 దాకా ఈ ప్రజలు ఈ బస్సు యాత్రకి రావటం జరుగుతుంది. ఇది ఒక నందిగామలోనే ఒక పెద్ద బహిరంగ సభగా మిగిలిపోతుందని నా నమ్మకం. మన జగన్మోహన్ రావు గారిని గెలిపించడానికి ఈ నందిగామలో ఈ సభ బాగా ఉపయోగపడుతుందని మేమందరం ఆశిస్తున్నాం.
యాత్ర రావడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు సాయంత్రం 4 గంటలకి యాత్ర మరియు బహిరంగ సభ కార్యక్రమం జరుగుతుంది. ఈ యాత్రకు రాష్ట్రం నుంచి డిప్యూటీ సీఎంలో ఉన్న నారాయణ స్వామి గారు, అంజద్ బాషా గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు మేరుగు నాగార్జున గారు, విడదల రజనీ గారు, జోగి రమేష్ గారు, అదేవిధంగా అనేక మంది మంత్రులు మరియు శాసనసభ్యులు పార్థసారథి గారు, ఉదయభాను గారు, వసంత కృష్ణప్రసాద్ గారు, మల్లాది విష్ణు గారు, ఈ జిల్లా అధ్యక్షులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక గారు, అనేక మంది శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కమిషనర్ చైర్మన్ అందరూ కూడా ఈ యాత్రలోనూ బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ యాత్రకి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాం. ఈ బహిరంగ సభకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాం. ఇది ఈ 4.5 సంవత్సరాల్లో ప్రజలకు మనం ఈ ప్రభుత్వం చేసిన మంచిని వివరించే యాత్ర.
మేము ఇది చేసాం, మంచి చేసాం, మమ్మల్ని ఆశీర్వదించండి, మీ కుటుంబాల్లో మంచి జరిగితేనే మమ్మల్ని ఆశీర్వదించండి ధైర్యంగా చెప్పే యాత్ర ఇది. అంతే తప్ప గత ప్రభుత్వాల్లో గత పార్టీల్లో మారిగా ప్రతిపక్ష పార్టీల మీద విమర్శలు గుప్పించే యాత్రలు కాదు. మేము మంచి చేసాం, మా మంచి మీకు మంచి అనిపిస్తేనే మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పే యాత్ర ఇది. ఈ బహిరంగ సభకు అందరూ కూడా సహకరించాలని, ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా సహకరించాలని, ఈ యాత్రకి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా రావాలని, ఈ బహిరంగ సభని సక్సెస్ చేయాలని, సక్సెస్ చేసిన తరువాత తద్వారా ఈ నందిగామలో మరోసారి డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు గారు ఎమ్మెల్యేగా కావడం ఖాయం. దానికి తగ్గ ప్రణాళికలన్నీ కూడా పార్టీ రూపొందిస్తుంది. తప్పకుండా ఈ యాత్ర సక్సెస్ అవుతుందని చెప్పి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.